Proddatur మండలం కొత్తపల్లి పంచాయతీ పరిధిలోని మడూరు రోడ్డు నందుగల ప్రమీల రంగారెడ్డి వెంచర్ దాదాపు 30 ఏళ్ల క్రితం ఇక్కడ 3 సెంట్లు ఫ్లాట్గా విభజించి 75 మందికి ఫ్లాట్లను విక్రయించడం జరిగింది. అయితే కొందరు బడా నాయకులు ఇదే అదునుగా చూసుకొని ఖాళీ స్థలం కనపడితే చాలు కబ్జా చేసేస్తున్నారు. ఇదే కోవలో గడిచిన 10 రోజుల నుండి కొందరు నాయకులు ఇక్కడ ప్లాట్లను పూర్తిగా చదును చేసి పాత నెంబర్ రాళ్లను తొలగించి కొత్త నెంబర్ రాళ్లను ఏర్పాటు చేసేందుకు ఇక్కడ కంకర, ఇసుక ఏర్పాటు చేసుకోగా, ఇది గమనించిన ఫ్లాట్ యజమానులు గురువారం ఉదయం వెంచర్ వద్దకు చేరుకొని తమ నిరసనను తెలియజేస్తూ నాయకులు, అధికారులు కల్పించుకొని తమకు న్యాయం చేయాలని ప్రాధేయపడుతున్నారు.
సోదరులారా, ప్రొద్దుటూరు పట్టణంలోని నాయకులకు, అధికారులకు అందరికీ తెలియజేసే విషయం ఏమంటే, ఈ ప్రమీలా రంగారెడ్డి వెంచరు దాదాపు 1996లో వేయడం జరిగింది. ఈ వెంచర్లో కొన్ని వేల మంది ఒక్కొక్క ప్లాటు, 2 ప్లాట్లు, 3 ప్లాట్లు ఇట్లా కొనుక్కొని ఉన్నారు. ఇది డబుల్ రిజిస్టర్లు, త్రిబుల్ రిజిస్టర్లు అయి ఉన్న కారణంగా ఈ వెంచర్కు కొంచెం చెడ్డ పేరు వచ్చిన కారణంగా ఎవరు కూడా ఈ ప్లాట్లను కొనడం లేదు. ఇప్పుడు వచ్చిన సమస్య ఏమిటి అంటే, ఇది కాశిరెడ్డి నాయన సత్రం అని ఇక్కడ ఉంది. ఇక్కడ దాదాపు 300-400 ప్లాట్లు ఉన్నాయి. సుమారు 10 రోజుల నుంచి కొందరు నాయకులు వచ్చి దుర్మార్గంగా దీన్ని ప్లాట్లు, వెంచరు, రోడ్లు ఉండేదానంతా దున్నేసి సదరంగా చేసేసి ఈ స్థలం మాది అనేసి, లేదా లేకపోతే మా వద్దకు వచ్చి ప్లాటుకు ఇంత డబ్బు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కంకర, ఇసుక అంతా ఇక్కడ తోలి వాళ్ళ పద్ధతి ప్రకారము ఒక్కొక్క ప్లాట్ 5 సెంట్లుగా వేసేదానికోసము ఇక్కడ తారు, దిమ్మెలు అన్ని నాటి పెట్టడం జరిగింది. మేము దగ్గర దగ్గర 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల ముందు కూడా ఇక్కడ మేము ప్లాట్ కొని ఉన్నాం. మరి ఈనాడు కూడా కొందరు రాజకీయ నాయకులు, దుర్మార్గులు ఇటువంటి దుర్మార్గాలు చేసేదానికి సిద్ధమవుతున్నారు. అందుకోసం నేను విన్నవించుకునే విషయం ఏమిటంటే, గౌరవనీయులైన ఎమ్మెల్యే కానీ, ఇంకా అధికారులు కానీ, ఈ ప్లాట్ వేసిన యజమానులు కానీ, మన కొండ్రెడ్డి శివచంద్రారెడ్డి గారు అయినా కానీ దీంట్లో ప్రమేయం చేసుకొని ఎవరైతే ఇక్కడ స్థలాలు కొన్నారో, భూములు కొన్నారో వాళ్ళందరికీ న్యాయం చేయాలని నేను విన్నవించుకుంటున్నాను.
ఈరోజు గత 30 సంవత్సరాలప్పుడు ప్రమీల రంగారెడ్డి వాళ్ళ దగ్గర నుంచి స్థలం కొని ఈ ప్రమీల రంగారెడ్డి అనే ఒక వెంచర్ వేశారు కోటిరెడ్డి అన్న, లింగాపురం కోటిరెడ్డి గారు. వాళ్ళ వంశం అంతా, వాళ్ళ కుటుంబం అంతా వేసినారు. సరే, ఏదైనా కానీ బీదలో అప్పుడు 3,000 4,000 ఉన్నటువంటి సెంటు కంతులు వారీగా వేసుకుంటా బీదోళ్ళు ఎక్కడ ఏది కూలి పని చేసుకుంటా చిన్న చిన్న పనులు చేసుకుంటా ఉండే వాళ్ళంతా చిన్నది డబ్బులు తక్కువ అని అందరూ కొన్నారు. గత 25 సంవత్సరాల క్రితం కొన్నారు. ఆ కొన్నటువంటి ప్లాట్లు కొద్ది కారణాల వల్ల ఏదో డబుల్ రిజిస్ట్రేషన్ ఉంది, ఈ ప్లాట్లు చాలా రోజులు అయింది కదా, ఆ వెంచర్లో ప్లాట్ల నెంబర్లు లేవు, రాళ్ళు లేవు అని చెప్పి ఆలోచన చేసుకుంటా అనేట్టు తరుణంలో నా దగ్గరికి వచ్చారు గత 2 నెలల కిందట. ఇక్కడ ప్లాట్ల అందరూ ప్లాట్లలో నా దగ్గరికి వచ్చింటే నేను ఆ కోటిరెడ్డి కొడుకు జయరాం రెడ్డి అని విజయవాడలో ఉన్నాడు, అతనికి ఫోన్ చేసి ఇట్లా ఉన్నది, బాధితులు చాలా ఇబ్బంది పడుతున్నారు, మీ నాయనకు చెడ్డ పేరు తేవాకు, ఏదో ఒకటి కూర్చొని ఇక్కడ వాళ్ళందరికీ సమానంగా చెయ్యి, ఏదైనా డబుల్ రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళకి ఏదో ఒక మార్గం చూపించు అని చెప్పి కోటిరెడ్డి కొడుకు జయరాం రెడ్డి గారికి నేను ఫోన్ చేసి మాట్లాడినా. అతను కూడా ఇక్కడికి వచ్చి 2-3 సూళ్ళు వచ్చి సర్వేలతో మాట్లాడి సర్వే చేయించి ఏదన్నా ఉంటే చూస్తాము, మావి ఏమన్నా ఒకవేళ ఏదన్నా డబుల్ రిజిస్ట్రేషన్ అయితే వాళ్ళకి ఏదన్నా 10 రూపాయలు డబ్బులు ఇవ్వడము, మా తప్పు ఏదన్నా ఉంటే ఇంకా మేము సర్దిద్దుకుంటాము, మా నాయనకు మంచి చెడ్డ పేరు రాకూడదు అని చెప్పి తలంపుతోనే 2-3 సూళ్ళు వచ్చి ఇక్కడ చూసుకొని పోయాడు. ఇక్కడ ఉన్నటువంటి బాధితులకు అందరికి కూడా చెప్పి పోయినాడు. ఈ మధ్య కాలంలో ఇక్కడ చూస్తే ఇది అసలు ప్లాట్లే లేకుండా చేసినారు, ఎవరైంది అర్థం కావడం లేదు. ఇక్కడ మా పంచాయతీలో ఇట్లాంటిది జరగడం చాలా బాధాకరంగా ఉంది. ఎప్పుడో 30 సంవత్సరాల నుండి వేసినటువంటి వెంచర్లో ఉన్నటువంటి ప్లాట్లను అన్ని తీసేసి వీళ్ళ సొంత వెంచర్ కింద వేసుకుంటున్నారు. మరి ఈ రోజు వచ్చి మాది వెంచరు, మాది స్థలం అని చెప్పి అడిగితే దానికి ఏమున్నాయి ఏం కదా అనేది మాట్లాడతారు ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ. ఇది చాలా తప్పు ఇట్లాంటిది చేయడం. నా వరకు నేను సర్పంచ్గా అయితేనేమి, ఇండివిజువల్గా అయితేనేమి వీళ్ళకి ఎల్లవేళలా నేను ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాను. అదేగాక నా హస్తం ఉందని చెప్పి కూడా ఇక్కడ చెప్పడం చాలా దుర్మార్గమైనటువంటి పని. ఇటాటి దాంట్లో నేను ప్రోత్సహించను. ఈ పంచాయతీలో ఎవరున్నా ఉన్నా కూడా వాళ్ళను క్షమించను, నా శక్తి వంచనం లేకుండా నేను వాళ్ళని లంచ్ వేస్తానని కూడా తెలియజేసుకుంటూ మీ ద్వారా తెలియజేసుకుంటున్నాను. వీళ్లకు బాధితులకు ఎల్లవేళలా నేను మరోమారు కూడా చెప్తున్నాను, ప్లాట్లు వచ్చేంత వరకు నేను కూడా ఇక్కడ జయరాం రెడ్డి నేను వాళ్ళకి శ్రమించి ఖచ్చితంగా వాళ్ళకు న్యాయం చేస్తామని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాను. దాదాపు మొత్తం ఎన్ని అందాజు 1000 దాకా ఉన్నాయా?
1000 పైన ఉన్నాయి. 1300 ప్లాట్లు.
దాదాపు 1300 ప్లాట్లు ఉన్నాయి. ఆ 1300లో ఏదో కొంత తెలిసి తెలియక ఏదో డబుల్ రిజిస్ట్రేషన్లు కొన్ని ఒక 50-60 ఏదో అయినట్టున్నాయి. దానికి కూడా ఎకరా కానీ అర్ధ ఎకరా కానీ మాది ఏదో ఒకసారి ఉంటుంది, వాళ్ళకు న్యాయం చేస్తానని చెప్పి ఇక్కడ కంకణం కట్టుకుని ఉన్నాడు. ఖచ్చితంగా నేను జయరాం రెడ్డితో మాట్లాడి వీళ్లకు ఖచ్చితమైనటువంటి న్యాయం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను.